నిన్న నేను ఆడికి పట్టుకోవు కావాలని అన్న. ఈయన లేచిండు, చూసిండు, ఇట్లా లేచి ఆగారు సుమ్మ తిప్పుకొని పోయిరి టాటా సుమ.
అయితే ఆ ముందే హలో మొత్తం రాయాక దాంట్లో మనకు గది అన్నట్టు ఏం లేదు, గూడు ఇట్లా అట్లా.
ఏం లేదు, ఏం లేదు.
స్వామి వాళ్ళు కరిగపోతే ఆయన కూడా వాళ్ళు
పోలీసు వస్తారు, చూస్తారు.
కాదు, 100 నెంబర్ ఫోన్ చేసి పోలీసు రాత్రి ఒకటి చేసిండ్రు. ఎవరు చేసిండ్రట? ఎవరు?
కొన్ని రోజులు ఆగు, చెప్తారా ఎవరైనా?
విగ్రహాన్ని పగలగొట్టే దుండగులను వెంటనే శిక్షించాలి. వినాయక విగ్రహాన్ని పగలగొట్టే దుండగులను వెంటనే రప్పించాలి. డాగ్ స్క్వాడ్ను వెంటనే రప్పించాలి. క్లూస్ టీమ్ వెంటనే శిక్షించాలి. కోడేరులో వినాయక విగ్రహాన్ని ధ్వంసం చేసిన దోషులను వెంటనే శిక్షించాలి. వినాయక విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే శిక్షించాలి. వినాయక విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే.
శివాలయ కమిటీ సభ్యునిగా పనిచేస్తున్నాము. ఇక్కడ కాకతీయ కాలం నాటి వినాయక విగ్రహం ఉన్నది. ఆ విగ్రహాన్ని గతంలో కూడా 2-3 సార్లు ధ్వంసం చేసే ప్రయత్నం చేసిండ్రు. అయినా నేటికి వాళ్ళపై చర్యలు లేవు. ఈ రోజు కూడా రాత్రి దుండగులు, గుర్తు లేని దుండగులు మరి ఇక్కడ ఎవరి సాయంతో చేసారో తెలియదు కానీ వాళ్ళు రాత్రి ధ్వంసం చేయడం జరిగింది. కావున క్లూస్ టీమ్ని ఇప్పటికైనా తీసుకొచ్చి ఎవరైనా బాధ్యులైన వాళ్ళని గుర్తించి కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కోరుతున్నాం. లేని ఎడల ఆమరణ నిరాహార తీసి ఇక్కడ బైఠాయిస్తామని చెప్పి మేము పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.
ఆలయం వెనకాల గణేష్ విగ్రహం ఉండడం జరిగింది. ఎంతో పురాతనమైన విగ్రహం అది. కొంతమంది దుండగులు ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసి ముక్కలు ముక్కలుగా చేసినందుకు అన్ని కుల మతాలకు అతీతంగా దీనిపై ఖండిస్తూ మేము చర్య తీసుకోవాలని పోలీసు అధికారులకు కానీ పై ప్రభుత్వ అధికారులకు కానీ ఆదేశాలు జారీ కోరుకుంటున్నాము. మరియు ఆ దుండగులను పట్టుకునే విధంలో డాగ్ స్క్వాడ్ కావచ్చు, క్లూస్ టీమ్స్ కావచ్చు, ఇంకా ఏ చర్యలు తీసుకొని వాళ్ళను కట్టాల్సిందిగా కోరుకున్నాం.
మా స్టార్ట్ అయిందా? మాజీ కౌన్సిలర్ సభ్యుని నేను ఎండి అబ్దుల్ కరీం మాట్లాడుతున్నాను. ఈరోజు కోడేరులో జరిగిన గణేష్ విగ్రహం దగ్గర గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో ధ్వంసం చేసి గత కళాలకు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇట్లా మేము కులాలకు అతీతంగా అందరం ఐకమత్యంగా కలిసిమెలిసి ఉండేటోళ్ళం. ఈ రకంగా చేయడం పద్ధతి కాదు. ఎవరైతే ఇది చేసినో పోలీస్ సిబ్బంది వాళ్ళు ఇట్లా వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద తగు చర్య తీసుకొని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాను.